హిందూ శాస్త్రంలో పౌర్ణమికి విశేష ప్రాముఖ్యత ఉంటుంది. మాసాలలో మాఘమాసం అన్ని కార్యాలకు పవిత్రమైనది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణిమ అంటారు. ఈరోజు ప్రత్యేకంగా భక్తులు చంద్రుణ్ణి పూజిస్తారు. మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణిమ రోజు దాన ధర్మాలు, పవిత్ర గంగానది స్నానం ఆచరించడం వల్ల పుణ్యఫలం దక్కుతుందని విశ్వసిస్తారు. మాఘ పౌర్ణిమ రోజు దేవతలు మానవ రూపంలో భూమిపైకి వస్తారు. ఆ రోజు వారు గంగానదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. అలా చేయడం శుభప్రదంగా భావిస్తారు. మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలంటే మాఘ పౌర్ణిమ రోజు నదీ స్నానం చేయడంతో పాటు అదే రోజు దానం కూడా చేయాలి. ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల కోరిన కోర్కెలన్నీ నెరవేరుతాయట. మాఘ పూర్ణిమ రోజు కాశీ, ప్రయాగ్రాజ్, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాలలో స్నానం చేయాలని పురాణాల్లో ఉంది. హిందూ విశ్వాసం ప్రకారం విష్ణువు ప్రధానంగా మాఘ పూర్ణిమ రోజు గంగా స్నానం చేయడం వల్ల అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తాడని ప్రతీతి. పౌర్ణమి రోజున విష్ణువు, లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. ఈ ఈ నెల ఫిబ్రవరి ఇరవై నాలుగున మాఘ పౌర్ణిమ వచ్చింది. ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల జీవితంలో తీరని కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. పౌర్ణమి రోజున పవిత్ర నదులలో స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పౌర్ణమి తిథి ప్రారంభం ఫిబ్రవరి ఇరవై మూడు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. మాఘ పౌర్ణమి రోజు చేసే దానాల వల్ల పుణ్యఫలం రెట్టింపు అవుతుంది. పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణులకు తమకి తోచిన విధంగా వస్త్ర అన్నదానం చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. ఈరోజు దాన ధర్మాలు చేస్తే సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. శని ప్రభావం ఉన్నవాళ్ళు ఈరోజు చెప్పులు దానం చేయాలి. చంద్రగ్రహ ప్రభావంతో బాధపడుతున్న వాళ్ళు వస్త్రదానం చేయడం వల్ల గ్రహ బాధలు తొలగిపోతాయి. కుజదోషం ఉన్నవాళ్ళు ఎరుపు రంగు వస్తువులు దానం చేస్తే మంచిది. రాహుకేతు దోషం ఉన్నవాళ్ళు తేనె, ఖర్జూరాలు దానమివ్వాలి. ఆకలితో ఉన్న పేదవారికి అన్నదానం చేస్తే సిరి సంపదలు దక్కుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.